చిన్నంబాయి మండల కేంద్రంలో ప్రజల దాహార్తిని తీరుస్తున్న అంబలికేంద్రం. పాల్గొన్న కాంగ్రెస్ నేతలు జూపల్లి అరుణ్, కొత్త కళ్యాణ్ రావు.
అంబలి ప్రారంభోత్సవ కార్యక్రమం. గ్లాసులు పె- గ్లాసులు తీసుకోండి.
పో అట్లా పోయి అమ్మ పో. ఇది ఏం చేస్తున్నావురా బాబు నువ్వు?
ఈరోజు బర్త్డే సందర్భంగా కొల్లాపూర్ తాలూకా రాజకీయ పురంధుడు జూపల్లి స్వామి గారి తనయుడు జూపల్లి అరుణ్ కుమార్ గారిని రెండు మాటలు మనసు కోరుతున్నాం.